హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మనీని పోగు చేసి నేను ఏ విధంగా అక్షయ తృతీయకి గోల్డ్ అయితే తీసుకున్నాను అనేది, అలానే బ్యాంకు నుండి నేను బ్యాంగిల్స్ అయితే రిలీజ్ చేశానండి. అది నాకు వడ్డీ ఎంత పడింది, నేను ఎంతకి బ్యాంకులో పెట్టాను గోల్డ్ అనేది, అందులో నుండి నేను ఏ విధంగా బయటికి విడిపించాను మనీ పోగు చేసి అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేయడం జరుగుతుంది అండి. అలానే గోల్డ్ 1 గ్రామ్ వచ్చి ఎంత పడింది అనేది, అసలు అక్షయ తృతీయకి ఆఫర్లు ఏమున్నాయి అనేది మీ అందరితో పాటు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లేదా ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ సజెషన్స్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ బటన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. బెల్ బటన్ క్లిక్ చేయడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ముందైతే ఉంటుందండి. ఇక ఆలస్యం చేయకుండా మనమైతే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇప్పుడైతే చాలా చిన్నగా మనీ గురించి రెండు ముక్కల్లో మాట్లాడుకుందామండి. మనం సంపాదించేదానికన్నా తక్కువ చేయగలిగితే నిన్ను మించిన ఆర్థిక నిపుణులు ఉండరు అని చెప్పి అరిస్టాటిల్ గారు అన్నారట. అది నేను ఒక పేపర్లోనే ఎక్కడో చదివానండి. కానీ అది నిజమే అనిపిస్తుంది కదా. కానీ అన్ని రోజులు కూడా మనవి కాదండి. ఎందుకంటే ఒక్కొక్కసారి సంపాదించేదానికన్నా ఖర్చు ఎక్కువ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఆచి తూచి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవడం మేలు అనేది నా అభిప్రాయం అండి. అయినా అందరి ఖర్చులు ఒకే రకంగా ఉండదు, అందరి మనస్తత్వాలు కూడా ఒకే రకంగా ఉండవు. కాబట్టి మనకి ఏ విధంగా అనుకూలంగా ఉంది అనేది చూసుకుని ఆ విధంగా ఖర్చు చేసుకుని ఎంతో కొంత మనీని అయితే పొదుపు చేసుకోవచ్చండి. ఇక గోల్డ్ విషయానికి వస్తే నేనైతే గోల్డ్ తీసుకున్నాను అని చెప్పాను కదా. దాని విషయానికి వస్తే ఫస్ట్లో నేనైతే దేని మీద ఇన్వెస్ట్మెంట్ చేసేవాళ్ళం కాదండి. మాకు వచ్చే శాలరీ ఇంట్లోకి సరిపడగా తీసి మిగిలినవి బయటే ఖర్చు పెట్టేవాళ్ళము. అంటే చిన్నతనం తెలియనితనం కాదు, తెలియనితనం కాబట్టి అప్పుడు వారం వారం సినిమాలకు వెళ్ళటం, వారం వారం షాపింగ్లు చేయటం, నచ్చినవి కొనుక్కోవటం, వారం వారం రెస్టారెంట్లకు వెళ్ళటం, ట్రిప్స్ ఇలాంటివి చాలానే చేసేసామండి. ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అయితే మాకు తెలియదు కదా అప్పుడు డబ్బుల గురించి కానీ మనీ గురించి కానీ వేటి గురించి తెలియక మేమైతే విచ్చలవిడిగానే ఖర్చు పెట్టామని చెప్తానండి మాకు వచ్చిన శాలరీని.
తరువాత ఒకసారి ఏదైనా మనకి దెబ్బ కొంచెం తగిలితేనే మనకి తెలుస్తుంది. అలానే మన ఇంట్లో వాళ్ళే మనల్ని మనీ కోసం కొంచెం ఇబ్బంది పెట్టినప్పుడు, అలానే ఏదైనా చిన్న ఫంక్షన్కి వెళ్తే అక్కడ నలుగురిలో మనల్ని చులకనగా చూసినప్పుడే మనకి మనీ విలువ కానీ బంగారం విలువ కానీ ఇలాంటివి తెలుస్తాయి. అలాంటి సిచ్యువేషన్నే మేము ఫేస్ చేసామండి. అప్పుడే అనుకున్నాము, మనం కూడా మనకు వచ్చే మనీనే మనం కొంచెం కఠినంగా అయ్యి, అంటే ఈ వారం వారం సినిమాలకు తిరగడాలు, షికార్లకు తిరగడాలు ఇలాంటివి బంద్ చేసుకుని వాటికి కూడా వెళ్తామండి నెలకు ఒకసారి. సినిమాలకు కూడా అంతే, నెలకు ఒకసారి. షాపింగ్ ఉందంటే ఇప్పుడు ఇదివరకు అయితే వారం వారం చేసేవాళ్ళమండి షాపింగ్. ఇప్పుడైతే అది కూడా తగ్గించేసాము కంప్లీట్లీ. మొత్తం అప్పుడే ఒక 5 to 6 years నుంచి అనుకుంటా అసలు కంప్లీట్లీ షాపింగ్ అనేది పుట్టినరోజులకి లేదంటే ఏదైనా పండుగలకి ఇలాంటప్పుడు తప్ప మ్యాక్సిమం చేయడం తగ్గించేసాము. రెస్టారెంట్లకి అది నెలకు ఒకసారి వెళ్ళడం స్టార్ట్ చేసామండి. అప్పుడే మాకు అర్థమైంది మనీ, ఓహో మనం ఇట్లా ఖర్చు పెట్టుకుంటే మనకి ఎంత మిగులుతుంది, లేదంటే ఒక్క రూపాయి కూడా నెల అయ్యేసరికి మన చేతుల్లో ఉండట్లేదు అనేది మాకు అప్పుడు అర్థమైందండి. ఇది చాలామంది లైఫ్లో జరిగే ఉంటుంది. అంటే స్టార్టింగ్లో మనకు తెలియదు కదా, తెలియక మనం ఏం చేస్తామంటే మనకి ఎలాగ శాలరీ సరిపోతుంది కరెక్ట్గా అలా నెలకి, ఈ మిగిలిన డబ్బులు దాయటం ఎందుకు, శుభ్రంగా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తామని చెప్పేసి ఇట్లానే సినిమాలకి షికార్లకి చాలామంది వెళ్తూనే ఉంటారు కదా. ఆ విధంగానే మేము కూడా ఒక 2 years మనీని శుభ్రంగా వేస్ట్ చేసామనే చెప్తానండి. కానీ మన మనసులకు తగిలిన గాయాలు ఉంటాయి చూడండి, అవే మనల్ని మారుస్తాయండి. అలాంటివి అప్పుడప్పుడు తగులుతూ ఉండాలి. అలా తగలడం వల్లే మేము ఈరోజు కొంచెం పట్టుదలగా మనీని అయితే పోగు చేసి గోల్డ్ తీసుకున్నా, లేదంటే ఎక్కడైనా ల్యాండ్ తీసుకున్నా, ఈ విధంగా అయితే మేము మొదలుపెట్టాము. కానీ మేము చేసినటువంటి ఆ విధమైన ఆర్థికపరమైనటువంటి తప్పులు వేరే ఎవరు చేయకూడదన్న ఉద్దేశంతో నేనైతే మీతో షేర్ చేస్తున్నాను. సరే, ఇప్పుడైతే నేను గోల్డ్ తీసుకున్నానని చెప్పాను కదా, అది ఏ విధంగా తీసుకున్నాను అనేది ఇప్పుడు మీతో షేర్ చేస్తానండి. నేనైతే గోల్డ్ స్కీమ్ కానీ ఏమీ కట్టలేదండి. యాక్చువల్లీ పండక్కి మళ్ళీ పండక్కి కడతానండి, అదొక అలవాటు ఇప్పుడు జరుగుతూ ఉంది. మళ్ళీ పండగ అప్పటికి క్లియర్ అవుతుంది అది. ఇదైతే నేను ఏ విధంగా తీసుకున్నానంటే, నేను ఆల్రెడీ ఉగాదికి తీసుకున్నటువంటి గోల్డ్లో నాకు 8,000 మిగిలింది. అలానే నాకు మా ఇంట్లో బట్టలు తీసుకోమని చెప్పి ఉగాదికి 5,000 ఇచ్చారని చెప్పాను కదా, అది కూడా మిగిలింది. ఇదిగోండి మొత్తం 10 గ్రామ్స్. అంటే నేను 10 గ్రామ్స్ తీసుకోలేదండి, 5 గ్రామ్సే తీసుకున్నాను. నా దగ్గర ఆల్రెడీ 5 గ్రామ్స్ది ఒక కాయిన్ ఉంది, అది మీకు ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను. ఆ కాయిన్ ఇచ్చేసి 10 గ్రామ్స్ ముక్క కావాలి అని చెప్పేసి తీసుకున్నానండి. మళ్ళా 5 గ్రామ్స్ కాయిన్స్ లేవంటండి, ముక్కలే ఉన్నాయంట. ఇలాంటివి కాయిన్స్ అయిపోయినాయి అని చెప్పేసి అంటున్నారు. అందుకని ఈ విధంగా అయితే ముక్కల్ని తీసుకున్నానండి. మళ్ళీ కాయిన్ ఒకటి ముక్క ఒకటి ఉంటే ఆ ఎగదిగ పాడేస్తామన్న ఉద్దేశంతో ఆ కాయిన్ ఇచ్చేసి మొత్తం 10 గ్రామ్స్కి సరిపడగా ముక్క అయితే తీసుకున్నానండి. నాకు ఇది వచ్చి గ్రాము 6,605 రూపాయలు అయితే పడింది ఒక గ్రాము. మొత్తం 5 గ్రాములకి 33,025 రూపాయలు అయితే అయ్యిందండి. దీనికి మేకింగ్ ఛార్జెస్ ఇలాంటివి ఏమీ ఉండవు. జిఎస్టీ ఉంటుందండి. జిఎస్టీ వచ్చి నాకు ఒక 300 ఎంతో పడినట్టుంది అంతే. అంతకుమించి దీనికైతే ఇంక వేరే ఏమీ పడలేదు. అదే మనం గోల్డ్ ఆర్నమెంట్ కానీ తీసుకుంటే ఖచ్చితంగా మనం మేకింగ్ ఛార్జెస్, తరుగు, కూలి ఇవన్నీ ఇలాంటివన్నీ కూడా పడతాయి అన్నమాట. మళ్ళీ జిఎస్టీ కూడా పడుతుందండి. ప్రస్తుతానికి నేనైతే ఆర్నమెంట్ ఏం తీసుకోలేదు, ఇలానే ఒక ముక్క తీసుకున్నాను. అలానే నేను ఒక బ్యాంగిల్ కూడా విడిపించానండి. అంటే నేను పొలం కొనేటప్పుడు గోల్డ్ బ్యాంక్లో పెట్టానని చెప్పాను కదా. నేను చీటీ వేస్తూ ఉంటాను, మీ అందరికీ తెలిసిందే. మాకు బాగా తెలిసిన వాళ్ళ దగ్గర చీటీ అయితే వేయడం స్టార్ట్ చేశానని మీ అందరికీ ఆల్రెడీ చెప్పున్నాను కదా. ఆ చీటీ అయిపోయిందండి. ఇంకెలాగా అయ్యింది కదా, అక్షయ తృతీయ రోజుకి మనకి ఆ చీటీకి సరిపడగా ఏ ఆర్నమెంట్ వస్తుందో చూసుకుని అదే తీసుకున్నాం అనమాట. దానికి సరిపడగా ఒక బ్యాంగిల్ అయితే వచ్చిందండి. ఆ బ్యాంగిల్ని అయితే విడిపించేశాను. ఒకసారి మీ అందరితో చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఇదేమీ నేను గొప్పకు పోయి చెప్పట్లేదండి. మీరు కూడా మనీని సేవ్ చేసుకుని మంచిగా గోల్డ్ లేదా ల్యాండ్ ఎక్కడో దుక్కుని ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకుని మనీ పరంగా ఇబ్బంది లేకుండా కనీసం కొంతలో కొంత అయినా సేవ్ అవుతారన్న ఉద్దేశంతో మీ అందరితో షేర్ చేస్తున్నానండి. ఇది ఏది గొప్పలకైతే కాదండి. ఇది చూడండి, చూడ్డానికి ఇంత లావుగా ఇంత అలా కనిపిస్తుందండి. ఇదైతే వెయిట్లెస్, అస్సలు వెయిట్ ఉండదు ఇది. ఇది నేను వేరే అంటే ఒక 1 గ్రామ్ గోల్డ్ గాజు చూసి చేయించానండి. ఇది విడిగాను. ఇది ఇంత లావు ఇంత వెయిట్ గట్టి చేతగాని చేయిస్తానంటే ఖచ్చితంగా 4-5 కాసులు అయితే పడుతుందని చెప్పారండి మా కంసాలి. ఇదైతే నేను చేయించినప్పుడు నాకు ఇది వచ్చి కేవలం 2 సవర్లే పడిందండి. చూడండి, ఇదిగో ఒకటి రోల్డ్ గోల్డ్ అండి, 1 గ్రాము, ఒకటి గోల్డ్. ఇందులో రోల్డ్ గోల్డ్ ఏదో గోల్డ్ ఏదో చెప్పగలరండి మీరు? ఇది అప్పుడే రోల్డ్ గోల్డ్ తీసుకుని కూడా దగ్గర దగ్గర 6 సంవత్సరాల పైనే అవుతుందండి. అది అప్పటికి ఇప్పటికీ అట్లానే ఉంది, కోటింగ్ కానీ ఏం పోలేదు.
అసలు ఇందులో ఒకటి అంటే రోల్డ్ గోల్డ్ అంటే దాన్ని చూసే గోల్డ్ అయితే చేయించాము, బాగుంది కదా అనేసి. ఇలా చూస్తే ఏది గోల్డో ఏది రోల్డ్ గోల్డో నిజంగా తెలియట్లేదు. నేనైతే పక్కన హాల్మార్క్ చూసి ఓకే ఇది గోల్డ్ అని చెప్పేసి కనుక్కుంటానండి. ఇదైతే విడిపించానండి. ఇది వచ్చి 16 గ్రాములండి. మేము గోల్డ్ బ్యాంక్లో పెట్టినప్పుడు మాకు 4,000 అయితే ఇచ్చారు గ్రాముకి. అంటే మొత్తం 64,000 అయితే ఇచ్చారండి. 64,000 ఇస్తే మేము నెల నెల వడ్డీ కట్టేసామని మాకు వడ్డీ ఏం పడలేదు. మామూలుగా 64,000 అసలు ఇచ్చేసి నేనైతే దీన్ని తీసుకున్నాను. నేను 50,000 రూపాయలు చీటీ వేశానండి. అది కంప్లీట్ అయిపోయింది. ఒక 14,000 మా హస్బెండ్ వేశారండి. నాకైతే ఇది 64,000కైతే బయటకు వచ్చింది, అంటే బ్యాంక్ నుండి. మళ్ళీ పెట్టుకోకూడదు బ్యాంకులో అని చెప్పేసి అనుకుంటున్నాను. అది ఆ భగవంతుడి దయ, మన చేతుల్లో ఏమి లేదు కదా. ఇంకా ఉన్నాయండి, అవి కూడా మెల్లమెల్లగా విడిపించాలి. మళ్ళీ వేరే చీటు వేయటము లేదా mutual fundsలో పెట్టుబడి పెట్టడము ఇట్లాంటివి ఏదైనా చేస్తే ఒకేసారి వచ్చేస్తాయి. చూడాలండి, ఏది అవైలబుల్గా ఉంటే దాని మీద అయితే ఇన్వెస్ట్మెంట్ చేయాలి. అలానే మనీ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది తెలియని వాళ్ళకి. తెలిసిన వారికి దాని విలువ ఎలానో తెలుసు. మేము మా ఇంట్లో ఫంక్షన్ అప్పుడే మేము ఒక చిన్న చేదు అనుభవమే చెప్పచ్చు, కొంచెం ఇబ్బంది పడ్డామండి. అంటే మా ఇంట్లో మా సొంత వాళ్ళు అంటే మా పిన్ని అట్లాగనమాట. మా పిన్ని వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళకి మేము అంటే అప్పుడు మాకు తెలియదండి గోల్డ్ వాల్యూ కానీ ల్యాండ్ వాల్యూ కానీ మనీ వాల్యూ కానీ తెలియదు. మామూలుగా వారం వారం హాలిడే ఉంటుంది కదా, అలా హాలిడే మూలని మేమైతే శుభ్రంగా వెళ్ళి సినిమాలకి షికార్లకి తిరిగి వచ్చేసేవాళ్ళము. మనీని పోగు చేసుకోవాలి, గోల్డ్ ఉంటేనే మనకి విలువ అని మాకు తెలియదు. అదేంటోనంటే మా పల్లెటూరులో మొహం మీద అనేస్తారు, ఏంటి ఇంకా మీరేం చేయించుకోలేదా, ఇంకా మీరేం కొనుక్కోలేదా అంటూను. అలానే నేను అంటే ఒక చిన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ డైరెక్ట్గా నా మొహం మీదే డైరెక్ట్గా అన్నారండి, ఏంటి ఇంకా నువ్వేం చేయించుకోలేదా, మీ అమ్మ వాళ్ళు పెట్టిన వాటితోనే అట్లాగనే ఉన్నావా అనేసి. అంటే ఒక తాడు ఒక నల్లపూసలో ఉన్నట్టున్నాయి. వాళ్ళ అల్లుడు వాళ్ళ అమ్మాయికి ఏదో చేయించాడంట, అందుకని చెప్పేసి నా దగ్గరికి వచ్చి డైరెక్ట్గా ఇట్లానే అన్నారు. మరి అప్పుడు వాళ్ళు కావాలని అన్నారో లేదా తెలియక అన్నారో తెలీదు. వాళ్ళు అనడం వల్ల మాకు కొంచెం పట్టుదల వచ్చిందనే చెప్పొచ్చు. నిజంగా వాళ్ళకి రెండు చేతులు పెట్టి నమస్కరించవచ్చండి. ఒక విధంగా చెప్పాలంటే మేము మనీ దాచుకోవడానికి వాళ్ళు కూడా కారణమనే చెప్పచ్చు.
ఇలా మనకి ఏదైనా గట్టిగా కొంచెం మనసుకి హత్తుకునేలాగా ఎవరైనా ఒక మాట అంటేనే మనం ఏదైనా సాధించడానికి ఒక పునాది పడింది అని నేను అనుకుంటానండి. అలా అని చెప్పి ఇప్పుడు నేనేదో ఓ పెద్ద ఇదని ఏం చెప్పట్లేదు. మేము middle class వాళ్ళమే. మాకు వచ్చిన దాంతో మేము హ్యాపీగా ఉంటూ అలానే ఇట్లా చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్లు గోల్డ్ మీద, ల్యాండ్ మీద, ఇట్లా mutual fundsలో కానీ ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్లు కానీ ఇట్లాంటివి అయితే చేసుకోగలుగుతున్నాము. నిజానికి ఆ రోజు ఆ విన్న మాట నిజంగా ఒక పునాదే పడింది మాకు. అప్పటి నుంచి ఎంజాయ్ చేస్తామండి. నెల నెల మేము రెస్టారెంట్కి వెళ్తాము, లేదా మంచి సినిమాలు వస్తే చూస్తాము, షాపింగ్లు చేస్తాము, అన్నీ చేస్తాము. కానీ మనీ సేవింగ్ కూడా మొదలుపెట్టాము. నిజం చెప్పాలంటే అలాంటి వాళ్ళకి నిజంగా నమస్కారాలు చెప్పచ్చండి. మనకి చురుక్కుమన్నప్పుడు ఇలా అన్నారు కదా, మనం ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒకటి చేసి చూపించాలి అని అనుకున్నాము. భగవంతుడి దయ వల్ల పర్వాలేదండి. ఏదో చిన్న చిన్నగా ఇలా మనీని సేవ్ చేసుకుంటూ కొంటూ ఉంటున్నాను. ఆ భగవంతుడు ఇలాగే మంచిగా కరుణించి మంచిగా చూస్తే కనుక ఇంకా మనీ సేవ్ చేసి మీ అందరితో పాటు షేర్ చేస్తూ ఇంకా ఇంకా మేము కొనుక్కోవాలి, మీరు కొనుక్కోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నిజానికి మనకి అవసరం వచ్చినప్పుడు మన మనీని మనమే సేవ్ చేసుకుంటే అదే మనకు ఉపయోగపడుతుంది తప్ప ఒకళ్ళ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా మనం చులకనగా మాట్లాడే మాటలు మనసుకు చాలా గుచ్చుకుంటాయండి. ఇది నా పర్సనల్ అభిప్రాయము. నిజంగా ఆ ఫంక్షన్ నుండే నేనైతే కొంచెం కొంచెం గోల్డ్ కొనడం స్టార్ట్ చేశాను. అంటే అమ్మ కొంటుంది, అమ్మమ్మ కొంటుంది, చూస్తూ ఉంటాం కానీ మనం ఎప్పుడు పెద్దగా పట్టించుకునేది లేదండి. అంటే వాళ్ళు ఎలాగా కొంటున్నారు కదా మనం ఎందుకు అన్నట్టు, మరి లేకపోతే అప్పటికి ఇంకా అంత బాధ్యతలు అనిపించలేదోనండి. చిన్నతనం ఏం చేస్తాం, తెలిసేసరికి అమ్మో ఇంత డబ్బు వేస్ట్ అయిందా అనిపిస్తుందండి. ఇప్పుడైతే ఎలాగా పాప కూడా ఉంది కాబట్టి దానికి గోల్డ్ యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో గోల్డ్ అయితే తీసుకుంటున్నాను. ఇదంతా ఏదో సోదిలాగా మీ అందరికీ అనిపించవచ్చు, కానీ నాకులాగా ఎవరైనా ఒక్కళ్ళైనా ఎక్స్పీరియన్స్ చేసి ఉంటే మాటలతో నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలామంది అంటూ ఉంటారు కదా, అబ్బాయి డబ్బుదేముంది, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది, మనిషి మాట ముఖ్యం అని ఏదో అంటూ ఉంటారు. అలా ఏమీ ఉండదండి, మనం పర్సనల్గా అనుభవిస్తేనే తెలుస్తుంది. అలా అంటారంతే పైకి, నిజానికి వాళ్ళకే ఎక్కువ మనీ కావాల్సుకుని వస్తుందండి. వాళ్ళే ఎక్కువ మనీకి ఇంపార్టెన్స్ ఇస్తారు అలాగ అన్నవాళ్ళే. డబ్బు ఇవాళ ఉంటుందేమో కానీ రేపు రావాలంటే రావటానికి చాలా కష్టపడాలండి. మాటదేముందండి, నోటితో అనేస్తే అయిపోతుంది. మనీని కష్టపడి సంపాదించేటప్పుడు, కష్టపడి పోగు చేసేటప్పుడు మనకు తెలుస్తుంది మనీ విలువ. అది నిజంగా ఖచ్చితంగా అత్యవసరమైనప్పుడు దాని విలువ నిజంగా మనకి 100 రెట్లు తెలుస్తుంది.
ఇంకెలా మాట్లాడుకుంటూ పోతే వీడియో లెంత్ అయిపోతుందండి, మీ అందరికీ కూడా బోర్ కొడుతుంది. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Bye. Thank you for watching.